కానీ వేయడానికి అయితే అదే నిలబడడానికి.
జై శివాజీ, జై భవానీ, జై శివాజీ.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై భవానీ, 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 జై భవానీ.
వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ,
శివాజీ మహారాజ్ की శివాజీ మహారాజ్ की శివాజీ మహారాజ్ की. भारत माता की जय। श्री राम। శివాజీ మహారాజ్ की जय। छत्रपति शिवाजी महाराज की जय। वीर शिवाजी की जय। श्री राम। हर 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 जय श्री राम।
జై భవానీ, వీర శివాజీ, వీర శివాజీ, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై छत्रपति शिवाजी महाराज की जय। संभाजी महाराज की जय। जिजामाई की जय। जय भवानी, జై భవానీ, జై భవానీ, తుల్జా భవానీ మాయి.
వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ.
చాలా సంతోషం. నెల్లూరులో శివాజీ సెంటర్లో శివాజీ విగ్రహం దగ్గర మనం ఉన్నాం. శివాజీ ఒక స్ఫూర్తి, అజరామరం ఆయన యొక్క కీర్తి. ఎందుకంటే మనకి శ్రీశైలంలో ఒక కేంద్రం ఉంది, దాని పేరే శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఆయన మన రాష్ట్రాన్ని పాలించకపోయి ఉండొచ్చు, కానీ ఇక్కడికి వచ్చి శ్రీశైల మల్లికార్జున్ని ఆయన సేవించారు, భాగ్యనగర్లో అమ్మవారిని సేవించారు. ఈ నేల చాలా పరమ పవిత్రమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. ఎప్పుడెప్పుడు ఈ నేల మీద అన్యాయం, అక్రమం జరిగినా, ధర్మానికి ద్రోహం జరిగినా ఈ భూమి ఇటువంటి మహనీయుల్ని ఎప్పుడు ప ఈ భూమి ఇటువంటి మహనీయుల్ని ఎప్పుడు పంపుతూ ఉంటుంది. అయితే మనమేమనుకుంటామంటే ఆల్రెడీ అలాంటి వాళ్ళు వస్తారులే, శివాజీ పక్కింట్లో పుట్టాలి, ఇది మన కాన్సెప్ట్. శివాజీ పక్కింట్లో పుడతాడు అని ఆ రాంగ్ కాన్సెప్షన్లో మనం ఉంటాం. అలా ఉండమాకండి. ఎవరికి వాడే ఒక అల్లూరిలా, ఓ శివాజీలా, ఓ శంభాజీలా సమయాన్ని బట్టి రెస్పాండ్ అవ్వండి, రియాక్ట్ అవ్వండి. పరిస్థితులన్నీ బాగానే ఉన్నాయి అని మీరు అనుకోవచ్చు, కానీ ఎప్పుడు విస్ఫోటనం జరుగుతుందో మనకి తెలియదు. బంగ్లాదేశ్లో వేల మంది హిందువుల్ని ఊచకోత కోసి ఆడపిల్లల్ని మానభంగాలు చేసి మరీ చంపినా అబ్బే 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 ఏం లేదు అనేటువంటి నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు ఇక్కడ సెక్యులర్స్ రూపంలో ఉన్నారు.
జై శివాజీ.
ఎందుకంటే మీరు గమనించవచ్చు, బంగ్లాదేశ్లో జరిగిన అరాచకాన్ని ఖండించిన సెలబ్రిటీ ఎవడు లేడు. కాబట్టి ఆ సెలబ్రిటీస్ అందరికీ శివాజీ సాక్షిగా మనం శ్రద్ధాంజలి ఘటిద్దాం. ఎవరికి
Celebrities,
గుర్తుపెట్టుకోండి, మనం శ్రద్ధ
those who are supported to Bangladesh.
గుర్తుపెట్టుకోండి, మనం మనం శ్రద్ధాంజలి బంగ్లాదేశ్లో చచ్చిపోయిన వాళ్ళకి కాదు ఘటించేది. ఎవరైతే Rafah, all eyes on Rafah అని పెట్టారే దరిద్రులు, వాళ్ళకి బంగ్లాదేశ్ ఎందుకు కనబడలేదు? ఎందుకంటే వాళ్ళు సెలెక్టివ్ సెక్యులరిస్టులు కాబట్టి. కాబట్టి అన్ని మతాలు సమానం అనేవాడు పబ్లిక్లో నెల్లూరులో చెప్తున్నాను, వాడు చాలామంది పుడితే తప్ప అలాంటి అబద్ధం చెప్పలేడు. ఎవడైనా నిరూపించండి అన్ని మతాలు సమానమని టెన్ ల్యాక్స్ ఇస్తా. ఇది రిపీటెడ్గా చెప్తున్నా, రిపీటెడ్గా చెప్తున్నా.
చప్పట్లో ఛాలెంజ్.
సో కాబట్టి ఇలాంటి పచ్చి అబద్ధాలు ఆడేవాడు కేవలం నపుంసకుడైన వాడు మాత్రమే మాట్లాడతాడు. మనం హిజ్రాలని పిలుస్తుంటాం, వాళ్ళలో చాలామంది దేశభక్తి కలిగిన వజ్రాలు ఉన్నారు. అన్ని మతాలు సమానమనేవాడే రియల్ హిజ్రా తప్ప they are not. కాబట్టి ఆ అన్యాయాన్ని, అక్రమాన్ని బెంగాల్లో డాక్టర్కి జరిగిన, బంగ్లాదేశ్లో ఎంతోమంది హిందూ స్త్రీలకి వ్యక్తులకి, పిల్లలకి, ఆడపిల్లలకి జరిగిన ఎప్పుడూ నోరు మెదపలేదు. రేపొద్దున వాళ్ళ ఆ ఇళ్లలో కూడా అటువంటి పరిస్థితి రాకూడదని మనం కోరుకుంటాం. కానీ వస్తే వాళ్ళు పారిపోతారు. ఎందుకంటే మనం ఇచ్చిన డబ్బులు ఉన్నాయిగా, మనం సినిమాలు చూసి వాళ్ళని మేపాం కదా, వాళ్ళు పారిపోతారు. ఎందుకంటే మీకు తెలుసు, షారుఖ్ ఖాన్ వాళ్ళ భార్య, లేకపోతే నసీరుద్దీన్ షా, ఈ జాతి బ్యాచ్ వాళ్ళు మా ఆవిడికి భయం వేస్తుంది ఇక్కడ అని డైలాగులు వేశారు. కానీ మన దేశంలో అక్రమంగా రెండు కోట్ల మంది పైన బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు. రాత్రి నేను నెల్లూరులోకి అలా ఎంటర్ అయ్యాను, ఎవరో లాయర్ ఫోన్ చేశారు. హైకోర్టు ఎదురుగానే మూర్గీ కాలనీ అని ఏదో ఉందంట హైదరాబాద్లో. అక్కడ ఎనిమిది వేల మంది బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి పాస్పోర్ట్ లేకుండా ఉంటున్నారు. పోలీసులు చెప్తే ఆడెవడో పట్టించుకోవట్లే. నేను ఏం చేయాలి, హైకోర్టు ఎదురుగానే అన్యాయం జరుగుతుంది అని ఆయన బాధపడుతూ ఫోన్ చేశారు. సో కాబట్టి జరగబోయే విస్ఫోటనాన్ని ఆపే అంత హిందువులు ఎవరు లేరు. మ్యాక్సిమం హిందువులు ఎలా ఉన్నారంటే, పచ్చిగా చెప్తున్నాను, చాలా హార్ష్గా ఉండొచ్చు, మా అమ్మ ఇక్కడ ఉన్నారు అయినా కూడా చెప్తున్నా, చాలామంది హిందువులు ఎలా ఉన్నారంటే కోస్తే కోయించుకోవడానికి రెడీగా ఉన్నారు, అంత దిగజారు ఉన్నారు. కాబట్టి ఎవడు హిందువో ఎవడు బొందుగాడో కొంచెం చూసుకోండి. అక్కడ అల్లూరు ఉన్నాడు అని పట్టించిన ఎదవెవడు మనోడు కాదా? అక్కడ ఆజాద్ చంద్రశేఖర్ పార్కులో ఉన్నాడు అని చెప్పిన ఎదవ మన ఎదవ కాదా? ఈ దేశం ఎప్పుడు కోట తలుపులు బయట నుంచి బద్దలు కొడితే ఓడిపోలేదు, లోపల నుంచి తలుపులు తీస్తేనే. కాబట్టి అలాంటి ఎదవలే సెక్యులర్లు, బొందుగాళ్ళు, వాళ్ళ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. కాబట్టి మనం ప్రతిజ్ఞ చేద్దాం, శ్రద్ధాంజలి ఘటిద్దాం. హిందుస్థాన్లో హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు ఈ శ్రద్ధాంజలి దరిద్రులకి ఒక్క నిమిషం చేద్దాం, వినండి. తర్వాత వన్ మినిట్. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఘోరమైన దారుణ మారణకాండల్ని, ఎన్ని ఘోరాలు జరుగుతున్నా స్పందించని సెక్యులర్ జాతికి, నీతి లేని సెలబ్రిటీస్కి, మానవత్వం లేని పార్టీలకు, స్పృహ మరియు బాధ్యత లేని ప్రధాన మీడియా సంస్థలకు నిజమైన హిందువుల శ్రద్ధాంజలి. నీ సాటి హిందువుని తెగ నరుకుతున్నా కానీ, హిందూ అమ్మాయిల్ని నాశనం చేస్తున్నా కానీ, ఇంకా వాళ్ళ దగ్గరే కొని తింటూ వాళ్ళని బయ్యా అనుకుంటూ ఉన్నటువంటి పిచ్చి బొందుగాళ్ళకి మా శ్రద్ధాంజలి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.